కోటి రూపాయలు విలువ చేసే పొలానికి 5 లక్షల పరిహారం ఎలా ఇస్తారని బీపీసీఎల్ పైప్ లైన్ పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామం వద్ద భారత్ పెట్రోలియం సంస్థ భూగర్భంలో పైప్ లైన్లు ఏర్పాటు చేసేందుకు పనులు చేపట్టడంతో స్థానికులు, రైతులు అడ్డుకుని ఆందోళన చేపట్టారు.
ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో బీపీసీఎల్ పైప్ లైన్ ఏర్పాటు వివాదం గత కొంతకాలంగా స్థానికులకు బీపీసీఎల్ కు నడుస్తోంది. ఈ క్రమంలో రైతులు కోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో వివాదం నడుస్తున్న కంపెనీ ప్రతినిధులు వచ్చి పైప్ లైన్ పనులు మొదలుపెట్టారు. ఈ క్రమంలో స్థానికులు వాగ్వాదానికి దిగారు. 3 పంటలు పంటే భూమికి 5 లక్షలు ఇచ్చి సరిపెడతామంటే ఊరుకోమన్నారు. మా కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి రైతులను అరెస్టు చేసి తీసుకువెళ్లారు.
పైగా జరుగుతుంది. 2020 2021 నుంచి మెల్లమెల్లగా మొత్తం ఈ ప్రాజెక్ట్ వర్క్ అంతా జరుగుతుంది. 2022 నుంచి మీ అందరికి కూడా ఇన్ఫార్మ్ చేశారు, మీకు నోటీసులు ఇచ్చారు, మీరు యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన వ్యక్తులు ఎవరు ఉన్నారో అప్పుడు పంట నష్టము, తర్వాత ల్యాండ్ ఎక్వేషన్కి సంబంధించిన కాంపన్సేషన్ రెండు విడివిడిగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసారు. యాక్సెప్ట్ చేయని వాళ్ళ మిగతా 33 మంది ఏమున్నాయో వాటికి పంట సంబంధించిన నష్టము, ల్యాండ్ ఎక్వేషన్ కాంపన్సేషన్ మొత్తం కలిపి క్లబ్ చేసి ఒకే అమౌంట్ కింద కోర్టులో వేశారు. ఏ ఇండివిజువల్ది ఎంత ల్యాండ్ తీసుకుంటున్నాం అనేది గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. గెజిట్ నోటిఫికేషన్ అంటే అర్థమే బహిరంగంగా ప్రకటించినట్టు, అది డిక్లరేషన్. అది ఇండివిజువల్గా ఇంటికి వచ్చి ప్రతి ఒక్క మనిషికి చేయాలనేది కానే కాదు. మీరు కోఆపరేట్ చేయలేదు కాబట్టి ఆ సందర్భం వచ్చింది. ప్రభుత్వంలో గెజిట్లో publication అంటే అందరూ చెప్పినట్టే అది తీసుకోవాల్సిందే.
Okay okay sir, okay sir. ఒక చిన్న మాట సార్, ఒక చిన్న మాట.
అది మొత్తం డిసిజన్ అయిన తర్వాతనే చేస్తాం.
ఓకే, కోర్టు ఆర్డర్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం.
Under cutting how many times?
అది సార్, మీకు మీరు ఆల్రెడీ కోర్టులో పెట్టారు కదా సార్, అది కోర్టులో డిసిజన్ వచ్చే.
నేను చెప్తాను. ఆయన ఏమంటారంటే ఇప్పుడు ఓన్లీ ఈ రివర్ క్రాస్ చేయించే ప్రాజెక్ట్ వరకే మేము ఇప్పుడు టేకప్ చేస్తాం. ఓపెన్ కట్ మీరు అడిగిన 15 అడుగులా లేకపోతే వీళ్ళు చెప్పినట్టుగా 6 అడుగులా 10 అడుగులా అనేది ఉంది, అది కోర్టు ఆర్డర్ వచ్చే వరకు మేము అసలు స్టార్టే చేయం, దాని మీద ఏలు కూడా పెట్టాం.
Okay sir, కానీ ఇప్పుడు వీళ్ళు అది చేయకపోయినా వీళ్ళ మిషనరీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవాలి.
వాళ్ళు చెప్పేది పని చేయాలంటే మిషనరీ పెట్టాల్సిందే కదా, పెట్టాలి.
అదే సార్, అంటే మీకు తెలియదు
ఎవరు నువ్వా? ప్రతిసారి వస్తా ఉండవా?
న్యాయం చేసుకోండి అయ్యా, న్యాయం చేసుకోండి.
ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను?
సార్.
నమస్కారం పెడుతున్నా.
అక్కడ ఏమన్నా అవకాశం ఉంటే చూడండి సార్, అక్కడ పెట్టుకొని వేసుకోమండి.
కోర్టులో క్లియర్ అయిన దాకా రావద్దని చెప్పలేదు నేనా?
ఆయన కోర్టు డెసిషన్ వచ్చే
ఆగాసే
సార్ మనకి.
ఏం తమాషా? రైతులంటే ఎదోలు మీకా? ఆఫీసర్లకు కూడా మీరు ఆఫీసర్లు అందరినీ చెప్పినది మాత్రం మేము వింటామా? ఏం చేస్తావు చేసుకో.
ఆలోచించే
ఏం సార్ ఇప్పుడు
సగం పోయింది సార్.
విధానంలో
సార్ దానికి ఎవరా ఎంత చచ్చిపోయింది ఇక్కడ? రేపు పేలుతాను ఏముంది గ్యారంటీ? పల్లిపాడు మొత్తం దగ్గర ఎంత ఉంది పల్లిపాడు ఊరా?
ఎంత సార్? ఒక హాఫ్ కిలోమీటర్.
ఎంత దూరం ఉంది? ఇక్కడ వేస్తున్నాడు పరిస్థితి.
సార్ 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 బాధ లేదు, నువ్వు నది దాటించుకో, నది పక్కనే
ప్రజలందరికీ కూడా ఇబ్బంది సార్, పల్లిపాడు ప్రజలకు కూడా ఇబ్బంది.
మీరు
పాసిబిలిటీ ఉంది.
దాటించుకో.
చెప్పేది ఇప్పుడు మాటలు చెప్పేదానికి చాలా చెప్పొచ్చు.
మాకు కోర్టులో
ఎవరు లేరు సార్.
ఇంకెవరు లేరులే సార్, ఇంకెవరు లేరు. రైతులు అరెస్ట్ చేసి ఎక్కడా బాగుపడలేదు. రైతు పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీకి అదే జరిగింది, టీడీపీ అట్లే చేస్తుంది. కంపెనీలకు అనుకూలంగా ఉండకూడదు ప్రభుత్వాలు, గుర్తు పెట్టుకోండి సార్.
గ్రామం ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామం. నా పేరు దువ్వూరు రామ్మోహన్ రెడ్డి. నేను బీజేపీ యువజన నాయకుడిని మాట్లాడుతున్నాను. ఈ కార్పొరేట్ సంస్థ అయినటువంటి బీపీసీఎల్ అంటే Bharat petrol corporation limited company వాళ్ళు ఈ రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టే కార్యక్రమమే తీసుకున్నారు. మేమేం అడుగుతున్నామంటే వీళ్ళు 1962లో యాక్ట్ ప్రకారం అంటే 1962లో ఒక ల్యాండ్ వాల్యూ 5 లక్షలు ఉందండి. ఈ 5 లక్షల ప్రకారం మేము కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి వీళ్ళు ఆల్రెడీ కోర్టులో వేస్తున్నారు. కోర్టులో వేసి ఈ అమౌంట్ కోర్టులో కట్టేశారు. ఈరోజు మా ఊర్లో భూమి వాల్యూ కోటి రూపాయలు ఉంది. ఒక ఎకరం కోటి రూపాయలు ఉంది. ఇప్పుడు వాళ్ళు 5 లక్షలు అంటే 5 లక్షల్లో 3 వంతులు ఇస్తామంటున్నారు. వాళ్ళు ఎంత ఇస్తారు? ఇస్తే మేము ఎంత నష్టపోతున్నాం? ఇది 3 కార్లు పండే భూమి. ఇది ఈ భూమిలో మేము వాటి మీద ఆధారపడి బతికే రైతులు. వీళ్ళు ఎక్కడ కూడా ఏం తగ్గకుండా బెదిరించడం, భయపెట్టడం, ప్రజల్ని భయభ్రాంతులు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని మేము అడ్డుకుంటున్నాము. ఈ మేము అడిగేది ఏంటంటే మినిమం 15 ఫీట్ డెప్త్ కానీ మీరు వెళ్తే మేము అంగీకరిస్తామని మేము చెప్తున్నాం. మా ప్రాబ్లం అది. ఎందుకంటే వాతావరణ అనుకూలాలను బట్టి మేము మారాలి. ఇక్కడ భూ పరిస్థితులు, స్థితిగతులను బట్టి కూడా వీళ్ళు ఆలోచించాలి. ప్రభుత్వం ఎక్కడో బీడు బండి భూములు వాల్యూ ఉంటే ఆ వాల్యూ తీసుకొచ్చి ప్రజలకి, రైతులకి చెల్లిస్తామంటే ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు. మాకు కావాల్సింది మాకు రైతులకి న్యాయం చేయాలి అంటే వాళ్ళు వెళ్ళే పైప్ లైన్ మినిమం 15 ఫీట్ డెప్త్లో వెళ్తే తప్ప రైతులకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ డిజిటల్ మీడియా ముఖంగా మేము ప్రజల ఆవేదన తెలియజేసుకుంటా ఉన్నాం. వీళ్ళైతే బాగా బెదిరించే విధంగానే ఉంది. చూడు, ఈరోజు అంతా ఇదిగా వచ్చారు. అయితే వాళ్ళు కూడా మాకేమి ఇదేని కాదు, మేము అడుగుతున్నాం, మా ప్రాబ్లం మేము అడుగుతున్నాం. మినిమం మీరు మాకు ఇక్కడ పరిస్థితులను బట్టి మేము మారాలి. ఈరోజు మేము ప్యాడీ వేసుకున్నాం, రేపు ప్యాడీ నుంచి ఫిష్ పాండ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఫిష్ పాండ్కి వెళ్ళినప్పుడు 10 మీటర్ల వరకు ఆ జేసీబీ ఇది ఉంటుంది కదా, అది వెళ్తుంది. గబక్కన ఆ పైప్ లైన్కి అది ఎక్కడైనా తగిలింది అనుకోండి, అందరికీ ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళని దాని గురించి ఆలోచించి రైతులకి న్యాయం జరగాలి. మా రైతులకి న్యాయం జరగాలి, మేము ఎక్కడ అడుగు పెట్టినాము అని మేము ఈరోజు మాట్లాడుతున్నాము. సరే, వాళ్ళు మేము వెళ్ళాల్సి వచ్చి తీసుకెళ్తే కూడా మేము అందుకు సిద్ధంగానే ఉన్నాం. మేము వెళ్తాము. రైతులకైతే న్యాయం జరిగి తీరాల్సిందేను. సార్, నా పేరు దూరు రామ్మోహన్ రెడ్డి అండి.
మీ పేరు, క్యాడర్?
నేను బీజేపీ యువజన నాయకుడిని పల్లిపాడులో.
ఈ మార్చి నుంచి స్పీడప్ చేయడానికి చేస్తున్నారన్నమాట.
మీరు ఎప్పటి నుంచి అభ్యంతరం? మేము 2022 నుంచి వాళ్ళు ఎప్పుడైతే మాకు నోటీస్ ఇచ్చారో ఫస్ట్ నుంచి అభ్యంతరం తెలుపుతూనే ఉన్నాం. అంటే ఒక 10 మంది రైతులు నోటీస్ తీసుకొని అబ్జెక్షన్ చెప్పాము.
మేము కోర్టు వేస్తున్నాం.
ఒక మిగతా 20-30 మంది మటుకు అసలు మేము వాళ్ళ ఇచ్చిన నోటీసులే తీసుకోలేదు. నోటీసులు తీసుకోకుండా అభ్యంతరం మటుకు తెలుపుతూనే ఉన్నాం. మేము కోర్టుకు వెళ్ళింది ఈ ఏప్రిల్లో వెళ్ళాము. అప్పటి నుంచి వాళ్ళు కోర్టు అక్కడ కేసు జరగనీయకుండా వాయిదాలు తీసుకున్నారు, కౌంటర్స్ వేయట్లేదు. దానివల్ల అక్కడ ఆలస్యం చేస్తున్నారు, ఇక్కడ స్పీడప్ చేస్తున్నారు.
మీరేమడిగారు? కోర్టులో నిలుపుదల చేయాలన్నా పరిహారం కావాలన్నా?
నిలుపుదల చేయాలని ప్లస్ కాంపన్సేషన్ న్యాయంగా ఇవ్వాలని, ప్లస్ ఈ విడ్త్ కొద్దిగా తగ్గించుకోమని, డెప్త్ ఓపెన్ కట్లో 5 ఫీటే వేస్తున్నారు. 5 ఫీట్ కాకుండా 12 అడుగులు వేయమని మేము చెప్తున్నాం. అసలు ఫస్ట్ మేము భూములు ఇప్పుడు ఈ రోడ్డు పక్కనే ఉన్న భూములు మావి ఎకరం ₹1 కోటి, వాళ్ళు 5 లక్షలు లెక్కెట్టి ఇస్తామంటున్నారు.
ఇది పండే భూములే.
ఇది ఎంతవరకు న్యాయం? మాకు జస్టిస్ చేసి వేసుకోమనండి.
కోర్టులో నుంచి ఆర్డర్స్ వచ్చాక వేసుకోండి అని.
ఇది బీపీసీఎల్ కంపెనీ, మాకు జస్టిస్ చేసి వేసుకోమనండి.
పల్లిపాడు గ్రామం, మాకు 5 ఎకరాలు ఉంది. మా మరిదికి మాకంతా కలిపి ఒక 7-8 ఎకరాలు ఉంది. వీళ్ళు మా పొలాల్లో పైప్ లైన్ వేసి మిడిల్లో వేసి పైన ఏమి వేయకూడదు, నిలుగా ఉంచాలా అంటున్నారు.
మిడిల్లో
ఇది మా పిల్లలకి, మాదేం అయిపోయింది ఇప్పుడు, నెక్స్ట్ మా పిల్లలకి, నెక్స్ట్ వాళ్ళకి దాని మీద ఉంచేసి మా ల్యాండ్ వాల్యూ తగ్గిపోతుంది. మేము కోర్టులో వేసున్నాం కేసు, దాని నుంచి రాని ఆ తర్వాత మీరు స్టార్ట్ చేయండి, కోర్టు ఎలా ఇస్తే అలా స్టార్ట్ చేయండి అంటున్నారు. వాళ్ళు అడ్డుకుంటున్నారు, వాళ్ళు ఇప్పుడే వేయాలి అంటున్నారు,
కోర్టులో లేట్ చేస్తున్నారు.
వాళ్ళు తీసుకుంటున్నారు, అటెంప్ట్ కాకుండా కోర్టులో లేట్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసు, ఎంఆర్ఓ వీళ్ళంతా తీసుకొచ్చి స్పీడప్ చేస్తున్నారు.
ఆదేశాలకు కట్టుబడి ఉండి ఈ రోజు పనులు ప్రారంభించడం జరుగుతుంది.
రైతులు ఒప్పుకోవట్లేదు కదా సార్, దానికి మీరేమంటారు?
రైతుల గ్రీవెన్స్ రైతుల
అసలు రైతులు అంట
రైతులు తెలియపరుచున్నారు. రైతులు ఆల్రెడీ దానికి సంబంధించి 45 మంది రైతులు 12 మంది పే చేశారు. మిగతా 33 మంది కోర్టులో వాళ్ళకి సంబంధించిన పేమెంట్స్ కట్టడం జరిగింది. సంబంధించిన పత్రాలు కూడా ఇందాక వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదో ఓపెన్గా ఇది పారదర్శకంగా జరిగే ప్రక్రియ, కానీ ఇది ఎటువంటి దీంట్లో దాపరికం లేదు. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించాలని విన్నవిస్తున్నాము.
మీకు ఈ పనులు చేయమని ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
ఇప్పుడు ఎందుకు?
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. ఈ project line BPCL pipe line work అనేది 2025 మార్చ్ 2025 నాటికి.
చేయడానికి వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇది కొంతమంది రైతులు గురించి కూడా చర్చించడం జరిగింది. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా పై అధికారులకు తెలియజేస్తాము. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా మ్యాక్సిమం మా వంతున సాల్వ్ చేయడానికి, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నిస్తాం. మన
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.